అందరికీ నమస్కారం. మంత్రాలు రాకపోయినా పర్లేదు, ఇలా పూజ చేయండి చాలు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన సనాతన ధర్మంలో పూజ అనేది ఒక ప్రధానమైన భాగం. పూజ అంటే కేవలం దేవుడి పటాలకు పువ్వులు వేయడం మాత్రమే కాదు. పూ అంటే పుష్పం, జ అంటే జన్మ, అంటే మన జన్మకు సార్థకం చేసుకునే పుణ్యకర్తమే పూజ. చాలామందికి ఒక భయం ఉంటుంది, మంత్రాలు రావు కదా, ఎలా పూజ చేయాలి, ఏమైనా తప్పులు చేస్తే దేవుడికి కోపం వస్తుందా అని. కానీ నిజానికి భగవంతుడికి కావాల్సింది మీ ఆర్భాటాలు, ఖరీదైన వస్తువులు కాదు, కేవలం మీ భక్తి శ్రద్ధ మాత్రమే. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పాడు, ఆకు పువ్వు పండు చివరకు నీళ్ళు ఇచ్చినా సరే భక్తితో నేను స్వీకరిస్తాను అని. అలాగే పూజకు చేసే ముందు మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం, కోపం, చికాకులు ఇలాంటివి పక్కన పెట్టడం కూడా చాలా ముఖ్యం. పూజలో ఎలాంటి అసౌకర్యంగా లేకుండా చాలా ఆనందంగా చేయాలి. నిత్య పూజకు బ్రహ్మముహూర్తం అంటే ఉదయం నాలుగున్నర నుంచి ఆరు గంటల మధ్య సమయంలో అత్యంత ప్రత్యేకమైనది. ఆ సమయంలో వాతావరణంలో దైవిక శక్తి ఎక్కువగా ఉంటుంది. అందువలన ఆ సమయంలో చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ప్రతిరోజు కూడా పూజకు తలస్నానం చేయాలా? ఇది సాధ్యం కాకపోయినా పర్లేదు, శరీరాన్ని శుభ్రం చేసుకొని ఉతికిన బట్టలు లేదా ప్రత్యేకంగా పూజ కోసం ఉంచుకున్న మడి బట్టలు ధరించాలి. ఇలా పూజలో పరిశుభ్రంగా ఉండాలి. అలాగే మనసును కూడా మీరు ఎంతో శాంతంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే దైవుడు మీ బాధను కష్టాలన్నీ వింటాడు. పూజ గది ఎప్పుడు కూడా ఈశాన్య మూల ఉండడం వాస్తురీత్యా మంచిది. మనం పూజ చేసేటప్పుడు మన ముఖం తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ ఉత్తరం వైపు ఉండేలా చూసుకోవాలి. ఎప్పుడు దక్షిణం వైపు ముఖం పెట్టి పూజలో కూర్చోకూడదు. అలాగే దక్షిణం వైపు పూజ చేయకూడదు. ఇది మరి ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. అలాగే పూజలో ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేయకూడదు. పూజలో ఉంచకూడదు నేటివంటే దరిద్రాన్ని తీసుకుని వస్తాయి. పూజలో అత్యంత ముఖ్యమైనది దీపారాధన. దీపం జ్యోతి పరబ్రహ్మ అంటారు పెద్దలు. దీపం అంటే సాక్షాత్తు దైవ స్వరూపం. దీపం పెట్టేటప్పుడు ఆవు నెయ్యి వాడడం చాలా మంచిది. అది కుదరకపోతే నువ్వుల నూనెతో దీపం ఆరాధన చేసుకోవాలి. అంతేకాని వేరుశనగ నూనె అలాంటివి వాడకూడదు. దీపంలో వత్తులు వేసేటప్పుడు కూడా ఒక నియమం ఉంది. ఎప్పుడూ ఒకే వత్తి దీపం వెలిగించకూడదు, అది అశుభం. రెండు వత్తులు కలిపి ఒక ఒత్తిగా వేసి వెలిగించాలి. పూజలో రెండు ఒత్తులు వేసి వెలిగిస్తేనే మీ పూజకు ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేయకండి.
పూజలో ఆచమనం మరియు గణపతి పూజ, దీపారాధన పూర్తయ్యాక ఆసనం మీద కూర్చొని ముందుగా ఆచమనం చేయాలి. అంటే పంచపాత్రలో నీటిని ఉద్దరినిలో కుడివైపు తీసుకొని కేశవాయ నమః, నారాయణ నమః, మాధవాయ స్వాహ అని మూడుసార్లు తాగి చేతులు కడుక్కోవాలి. ఇది మన శరీరాన్ని, మనసును అంతర్గతంగా శుద్ధి చేస్తుంది. ఏ పూజకైనా తొలి పూజ వినాయకుడికి చేయాలి అంటారు. ఖచ్చితంగా తొలి పూజ వినాయకుడికి చేయాలి. ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో, నియమ నిష్ఠలతో పూజ చేయడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే దేవుడికి కావాల్సింది మీ సమయం మరియు మీ భక్తి మాత్రమే. ఇంకా ఎలాంటివి ఆశించకూడదు. అలాగే భక్తితో మీరు పూజ చేసుకోండి. మీకు దేవుడు అన్ని శుభాలు కల్పిస్తాడు. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ కూడా ధన్యవాదాలు.